హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ సెర్చ్లోకి వస్తుందా రావట్లేదా. చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, అక్క నా యూట్యూబ్ ఛానల్ని నా నేమ్ని నేను యూట్యూబ్ సెర్చ్లో చూస్తుంటే నాకు ఛానల్ కనిపించట్లేదు ఎలాగా అని చెప్పి. ఛానల్ కనిపించట్లేదంటే కంపల్సరీగా మీ ఫ్రెండ్స్కి ఎవరికి మీ ఛానల్ నేమ్ చెప్పినా మీ ఛానల్ కనిపించదు అనమాట. సో కొన్ని కొన్ని సెట్టింగ్స్ అయితే చేయాలి. ఆ సెట్టింగ్స్ ఏంటి అనేది ఈరోజు చూసేద్దాము. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు వాళ్ళ వ్యూస్ పెరగాలన్నా సబ్స్క్రైబర్స్ పెరగాలన్నా మీ ఛానల్ సెర్చ్లో కనిపించాలన్నా కంపల్సరీగా ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి. మీ యూట్యూబ్ గ్రోత్ అనేది పక్కాగా ఉంటుందన్నమాట. సో ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసేసుకుని ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఏంటంటే మన ఛానల్కి మనం నేమ్ ఇస్తాం కదా, మన యూట్యూబ్ సెర్చ్ సింబల్ ఉంది కదా పైన, ఆ సెర్చ్ సింబల్లో మీరు ఏదైతే నేమ్ ఇద్దాం అనుకుంటున్నారో ఆ నేమ్ని సెర్చ్ చేయండి. ఆల్రెడీ ఆ నేమ్ తోటి ఉన్నాయనుకోండి ఛానళ్ళు, ఆటోమేటిక్గా ఛానల్స్ అన్నీ వచ్చేస్తాయి. సో ఏంటంటే మీ ఛానల్ నేమ్ ఇచ్చేటప్పుడు ఎప్పుడు పక్క వాళ్ళకి ఆ ఛానల్ నేమ్ ఉండకుండా చూసుకోండి. సో సపోజ్ మీరు నెంబర్తో ఇచ్చుకుంటారో లేకపోతే ఇనిషియల్తో ఇచ్చుకుంటారో మీ ఇష్టం అది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నా పేరే ఉందనుకోండి, సుభా అని టైప్ చేస్తే ఎన్ని వేలల్లో ఉంటాయి దాంట్లో channels. So just Subha vlogs అని, సుభా కిచెన్ అని, సుభా గార్డెన్ అని ఇలా టైప్ చేస్తే చాలా వచ్చాయి నాకు. సో అందుకని నేను నా ఛానల్ నేమ్ని smiley star subha అని చెప్పేసి ఇచ్చుకున్నాను. సో ఆ ఛానల్ నేమ్ ఇంకెవ్వరికీ లేదనమాట. అంటే మన ఛానల్ నేమ్ ఇంకెవ్వరికీ ఉండకూడదు. సో అలాగే మీ ఛానల్ నేమ్ ఎవరికి రా ఉండకుండా ఉండాలి అంటే అసలు ఆ ఛానల్ ఉందా లేదా అనేది మీరు సెర్చ్ సింబల్లో సెట్ చేసుకోండి. సో ఛానల్ అనేది కనిపిస్తాయి చాలాగా, ఆ ఛానల్ చూసుకుంటే మీ ఛానల్ అనేది ఉండకపోవచ్చు. ఇప్పుడు మీ ఛానల్ సెర్చ్ సింబల్లో కనిపించాలంటే ఇప్పుడు మీ ఫ్రెండ్స్ సపోజ్ మీ ఐడి చెప్పారనుకోండి, సపోజ్ ఇప్పుడు నా పేరు smiley star subha, నా ఫ్రెండ్కి ఒక ఫోన్ చేసి నా ఐడి smiley star subha ఒకసారి ఓపెన్ చేసి సెర్చ్లో కనిపిస్తుందో లేదో చూడు, సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్తాను నేను. సో అలా మీరు చెప్పినప్పుడు సెర్చ్ సింబల్లో నాది కనిపించట్లేదు నేను సెర్చ్ బటన్లో క్లిక్ చేసినప్పుడు అనుకుంటే చిన్న సెట్టింగ్ ఇప్పుడు అదేంటో మనం చూసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇప్పుడు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కింద గూగుల్ క్రోమ్ కనిపిస్తుంది కదా, నా దాంట్లో ఈ గూగుల్ క్రోమ్ని ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత పైన మనము ఇక్కడ ఏంటంటే వైటీ స్టూడియో అని చెప్పేసి ఇచ్చుకుందాం. వైటీ స్టూడియో అని టైప్ చేద్దాం. సో వైటీ స్టూడియో వస్తుంది. మీరేంటంటే వైటీ స్టూడియో అనే యాప్ మనకు ఆల్రెడీ యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, అది మీరు అన్ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ అన్ఇన్స్టాల్ చేస్తేనే ఇక్కడ మీకు వైటీ స్టూడియో యాప్ అనేది డైరెక్ట్గా మీకు లాగిన్ అడుగుతుంది, లేదంటే కంటిన్యూ అని అడుగుతుంది. కానీ మనం ఏంటంటే ఆ యాప్ ఉండగా దీంట్లో వైటీ స్టూడియో ఓపెన్ చేసామనుకోండి, మనం డైరెక్ట్గా యాప్ ఓపెన్ అయిపోతుంది. సో అలా సెట్టింగ్స్ చేసుకోవడానికి మనకి కుదరదు అనమాట. సో ఇప్పుడు నాది ఇలా ఓపెన్ అయింది, వైటీ స్టూడియోది ఇలా ఓపెన్ అవుతుంది. అదే కనుక మీరు ఆ యాప్ డిలీట్ చేయకుండా ఉంటే ఇలా ఓపెన్ అవ్వదు, డైరెక్ట్గా మీకు ఆ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ కింద లాస్ట్కి వచ్చేసేయండి, నేను ఇక్కడ చూ చూపిస్తున్నా చూడండి, ఇక్కడ సెట్టింగ్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా మీకు కింద చూడండి. ఫుల్గా కిందకు వచ్చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ అనే సింబల్ కనిపిస్తుంది కదా, ఈ సింబల్ని అయితే ప్రెస్ చేయండి. సెట్టింగ్స్ని ప్రెస్ చేశారంటే మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ జనరల్ అని చెప్పేసి ఛానల్ అని చెప్పేసి ఉంది కదా, ఛానల్ మీద క్లిక్ చేయండి. ఛానల్ మీద క్లిక్ చేశారంటే ఇక్కడ మీకు బేసిక్ ఇన్ఫో అని ఉంది. ఆ బేసిక్ ఇన్ఫో అని ఉంది, నెక్స్ట్ అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అని ఉంది, ఫ్యూచర్ ఎలిజిబిలిటీ అని ఉంది. సో ఫస్ట్ ఏం చేస్తారంటే బేసిక్ ఇన్ఫోలో చూడండి. బేసిక్ ఇన్ఫోలో కంపల్సరీగా ఇక్కడ ఏంటంటే కంట్రీ ఆఫ్ రెసిడెన్స్ అని అడుగుతుంది. ఇక్కడ మనం ఇండియా అని టైప్ చేస్తాం. నెక్స్ట్ కింద చూడండి, ఇది మెయిన్ అనమాట. కంపల్సరీగా కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు ఈ సెట్టింగ్స్ అయితే ఇప్పటివరకు తెలియకపోతే చేసుకోండి. మీకు సెర్చ్ సింబల్లో మీ ఛానల్ అనేది కనిపించాలి అంటే ఇక్కడ కనిపించే సెట్టింగ్ అనేది కంపల్సరీ. కీవర్డ్స్ అని ఉంది చూసారా ఇక్కడ కీవర్డ్స్. ఇప్పుడు చూడండి, నేను ఆల్రెడీ చేసుకుని ఉన్నా కాబట్టి నాకు ఇలా కనిపిస్తుంది. లేదంటే ఇక్కడ మీకు కీవర్డ్స్ అని మాత్రం అడుగుతుంది, ఎంటీగా ఉంటుంది అనమాట బాక్స్. నా ఛానల్ చూడండి ఇప్పుడు smiley star Subha, next star Subha, smiley Subha, next viral. ఇవాళ నా ఇష్టం నచ్చి నా పేరుతో యాడ్ అయ్యేవన్నీ ఇచ్చుకున్నా నేను. సుభా కామెడీ సీన్స్ అని, సుభా అని మూవీస్ అని, smiley star subha ఫన్ అని, smiley star subha గార్డెనింగ్ అని. నెక్స్ట్ ఏంటంటే నా పేరుతో వచ్చినవన్నీ నేను ఇక్కడ ఇచ్చుకున్నాను అనమాట. మీకు కనిపిస్తున్నాయి కదా. ఇలాగ మీరు మీ నేమ్తో ఏవైతే స్టార్ట్ అవుతాయో అన్ని ఇచ్చుకోండి. మీరు గార్డెనింగ్ చేస్తున్నారనుకోండి, Subha gardening, smiley star Subha gardening, ఇప్పుడు నా పేరే ఉంది కదా, smiley star Subha gardening, Subha gardening, లేకపోతే smiley star gardening, gardening Subha channel, ఇలాగ మీకు నచ్చినవన్నీ ఇచ్చుకోండి. అలాగన్నా కీవర్డ్స్ ఏంటంటే చాలా ఇచ్చుకోవచ్చు మనం, ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వచ్చు కీవర్డ్స్. ఇది కనుక మనం ఇచ్చుకునేలాగా నేము ఇక్కడ కింద ఆప్షన్ కనిపిస్తుందా మీకు, రైట్ సైడ్లో సేవ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ సేవ్ అయితే చేసుకున్నారనుకో, ఇలా సేవ్ చేసేసారనుకో అవి సేవ్ అయిపోతాయి. ఈ చిన్న ట్రిక్ కనుక యూస్ చేశారంటే కంపల్సరీగా మీ ఛానల్ సెర్చ్ సింబల్లో అయితే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ నాదే చూడండి, యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఇక్కడ పైన సెర్చ్ సింబల్ కనిపిస్తుందా రైట్ సైడ్లో, ఈ సెర్చ్ బార్ క్లిక్ చేయగానే ఈ పైన నా ఛానల్ నేమ్ టైప్ చేస్తున్నా చూడండి, smiley star subha అని టైప్ చేయగానే ఇక్కడ ఇలా చూడండి అడ్వర్టైజ్మెంట్స్ కింద పైన కనిపిస్తుందా smiley star subha అని నా ఛానల్ ఓపెన్ అయిపోతుంది. అలాగే మీ ఛానల్ ఓపెన్ అవ్వాలంటే నేను చెప్పిన ప్రకారం ఇప్పుడు మీరు వైటీ స్టూడియో అనే యాప్ని డౌన్ ఇది మనకి అన్ఇన్స్టాల్ చేసేసి మళ్ళీ మీరు క్రోమ్లోకి వచ్చి ఆ వైటీ స్టూడియోని ఆ వైటీ స్టూడియోని ఓపెన్ చేసి అక్కడ మీకు నేను చెప్పిన సెట్టింగ్స్ ఓపెన్ చేసి కనుక మీరు కీవర్డ్స్ ఇచ్చారంటే పక్కాగా మీ ఛానల్ అనేది సెర్చ్ సింబల్లో కనిపిస్తుంది. ఇది మాత్రం ఎవ్వరూ మర్చిపోవద్దు.
సో ఇప్పటి వరకు నేను చెప్పిన వీడియో మీకు అర్థమై ఉంటుంది. చాలా మంది ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మనకి సెర్చ్ సింబల్లో రాదండి నేము. అలా ఛానల్ స్టార్ట్ చేయంగానే వచ్చేసేది మనకి. మన ఫ్రెండ్స్కి ఇచ్చుకోవాలన్న అప్పుడు మనం ఏం చేస్తాము, మన ఛానల్లో లింక్ ఉంటుంది, మనకి ఒక ఐడి అనేది ఉంటుంది, ఐడికి లింక్ అనేది కూడా ఉంటుంది. ఆ లింక్ని ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి నేను పెట్టే వీడియోస్ అని కంపల్సరీగా చెప్తారు అందరూ. నాకు కూడా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు యూట్యూబ్ గురించి అస్సలు తెలియదు. నేను కూడా నా ఫ్రెండ్స్కి అలాగే షేర్ చేసుకుని లింక్ సెర్చ్ సింబల్లో కనిపించలా నాకు, సెర్చ్ బార్లో కనిపించకపోతే నా లింక్ని నా ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి చెప్పాను అనమాట. సో అదే మనకి నేమ్ ఒకటి మనకి సెర్చ్ సెర్చ్ బార్ ఉంది కదా పైన, దాంట్లో కనుక మనం కనిపించాలి అంటే ఈ సెట్టింగ్ అనేది కంపల్సరీగా చేసుకోండి అందరూ. ఇప్పటి వరకు నా ఛానల్ కనుక చూడకపోతే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. మనకి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అప్లోడ్ చేసే వరకు కూడా మనకి ఏమేం కావాలో అన్ని వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మీరు వెళ్ళి చూసేసేయండి, కంపల్సరీగా మీకు అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాదు, ఇంకా మాకు అర్థం కాలేదు కొన్ని డౌట్స్ అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. ఒకవేళ నాకు తెలిసినా తెలియకపోయినా తెలుసుకుని మరి రిప్లై ఇస్తాను. ఒకవేళ రిప్లై ఇవ్వలేదు అనుకోండి, నేను నేను దాని గురించి వీడియో చేస్తున్నాను అని అర్థం అనమాట. ఒకసారి అది కూడా చూసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.